ఇక జూన్ 8, 2025 ఆదివారం నుంచి జూన్ 14, 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క వార ఫలాలు ఎలా ఉన్నాయి మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా ఫలితాలు చూసుకున్నట్లయితే అర్ధాష్టమంలో చంద్రుడు, పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, సప్తమ శుక్రుడు, అష్టమ రవి, భాగ్యస్థిత బుధగురుడు, ఏకాదశి కుజుకేతుల యొక్క సంచారం. ఇక ఈ వారంలో తులారాశి వారికి ప్రతి పనిలో విజయవంతంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో పనిచేస్తారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. సంస్థాగతమైన అభివృద్ధి లభిస్తుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, ప్రయాణాల విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. లాభస్థిత కుజుకేతుల సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమ రాహు యొక్క సంచారం వల్ల విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు, వీసా సంబంధితమైనటువంటి సమస్యల రీత్యా నివృత్తి పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి భాగ్యస్థిత బుధగురుల యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల్లో కొన్ని రకాల మార్పులు మీ మనసుకు సంతృప్తిని కలిగించేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అర్ధాష్టమ చంద్రుడి యొక్క సంచారం కుటుంబ విషయాల పట్ల, కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటారు. మానసికంగా ధైర్యంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. విద్యార్థులకు సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. వివాహార్థులకు శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులకు సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అష్టమ రవి నుంచి భాగ్యస్థిత రవి యొక్క మార్పు ఏదైతే కలుగుతూ ఉన్నదో ఆత్మవిశ్వాసంతో, గురుబలంతో ప్రతి పనిలో ఒక దైవిక చింతన వల్ల మరి లాభాన్ని చక్కగా పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అందుకని ఈ వారంలో గురుబలాన్ని పొందటం, మనోధైర్యంతో నిర్ణయాలు తీసుకోండి. జీవితంలో మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో గతం కన్నా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ధైర్యంతో కూడుకున్నటువంటి మీ కార్యాచరణ లక్ష్మీప్రదం అవుతుంది. సహాయ సహకారాలు పొందుతారు. మంచి గుర్తింపు లభిస్తుంది. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ఫలితాలు లభిస్తాయి. అనవసర హామీలు ఇవ్వటం, తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం వల్ల నష్టాలు పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ఆ పంచమ రాహు యొక్క ప్రభావం వల్ల సంబంధం లేని వ్యక్తుల పట్ల అనవసరమైనటువంటి నష్టాలు కానీ ఆర్థికపరమైన లావాదేవీల విషయాలు జాగ్రత్తలు పాటించండి. ప్రలోభాలు గురవటం వల్ల సంబంధం లేని వ్యవహారాల పట్ల అపవాద అవమానాలు పొందకుండా శ్రద్ధ తీసుకోవడం అనేది తులారాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక తులారాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో అష్టమ రవి, పంచమ రాహు యొక్క దోష నివారణకు ఈ వారంలో శుక్రవారం రోజు విశేషంగా దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. అమ్మవారి కుంకుమార్చన చేయించండి. ప్రతిరోజు దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోండి. అలాగే దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం వల్ల తులారాశి వారికి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం వల్ల మనోధైర్యంతో ఆరోగ్య విషయాల్లో, కుటుంబ విషయాల్లో, వృత్తి విషయాల్లో కూడా చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.